రాఖీ పండుగ అంటేనే అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు రాఖీలు కట్టుకునే పండుగ. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్కు చెందిన మధ్యతరగతి చిరు వ్యాపారి తన సొంత ఆలోచనతో RRR computer embroidering work వారి సహాయంతో పర్యావరణాన్ని కాపాడుతూ క్లాత్ పైన ఎంబ్రాయిడింగ్ డిజైన్స్తో రాఖీలను తయారు చేయడం జరిగింది. వాటిపైన అన్నా తమ్ముడు, అమ్మా నాన్న అనే బంధాలను కలుపుతూ ఈసారి సొంతంగా వంగ సృజన సదానందం శుభప్రదం మగ్గం వర్క్ నడుపుతూ ఈసారి రాఖీలను తయారు చేయడం జరిగింది. ఇది మొదటిసారి కావడంతో 50,000 వరకు సరుకు తయారు చేసిన వారు వచ్చేసారి పెద్ద మొత్తంలో తయారు చేసి అందరికీ అందేలా చూస్తామని METRO UDAYAM న్యూస్ ఛానల్తో తెలిపారు.
స్లోగా రావాలి. స్టార్ట్ చేసినావా? స్లో స్లో, ఇంకా స్లో, ఇంకా స్లో, ఇంకా ఫాస్ట్ చేస్తాను. స్లో రావాలా?
నేను ఎందుకు చేసేది? నేను ఎప్పటి నుంచి మీరు ఎవరనుకుంటారా?
ముందుగా సోదరి సోదరులకు శుభప్రదం బొటిక్ తరపున రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము ఈ ఏరియా అనుకోకుండా ప్లానింగ్ ఒకటి చేసాము. ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్ తీసుకొచ్చాము. దానిలో భాగంగానే దీనిలో అందరి బంధాలను కలిపే విధంగా తమ్ముడు, అక్క, చెల్లె, అమ్మ, నాన్న అనే విధంగా రాఖీలను తయారు చేయడం జరిగింది. ఈ రాఖీలను కొత్త ట్రెండ్ ఇప్పుడు ఇదివరకు ఎన్నడూ లేని విధంగా ఈ ఇయర్ మేము తయారు చేయడం జరిగింది. అది మా కస్టమర్లు అందరూ ఆసక్తికరంగా వచ్చి అసలు వాళ్ళు తీసుకుందామంటే వాళ్ళకు లాస్ట్ ఛాన్స్, లాస్ట్ వచ్చిన వాళ్ళకు దొరకకుండా పోయాయి. శ్రీరాంపూర్లోని మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలంలోని కటిక దుకాణాల దగ్గరలో శుభప్రదం బొటిక్ మగ్గం వర్క్స్ మేము ఏర్పాటు చేసుకున్నాము. దానిలో భాగంగానే ఈ ఇయర్లోనే మేము అనుకోకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్ తీసుకొచ్చాము. ఎందుకంటే ప్రజలు మాకు ఎంతో ఇంట్రెస్ట్ చూపెట్టి మీరు తీసుకురండి, దాన్ని ఇక్కడ అభివృద్ధి చేయండి అనే ఆలోచనలో మేము తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఎంబ్రాయిడరీ వారు అంటే మాకు RRR computer వారు మాకు అన్న, తమ్ముడు, చెల్లె అలాంటివి నేమ్ పేర్ల సహాయంతో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంబ్రాయిడరింగ్ మిషన్ మీద
రాఖీలు.
రాఖీలు తయారు చేయడం జరిగింది. ఎందుకు అనగా మా దృష్టి, ఎందుకంటే మేము పర్యావరణాన్ని పర్యావరణాన్ని కలుషితం చేయకుండా, ప్లాస్టిక్ అలాంటివి వ్యర్థ పదార్థాలు ఏవి అంటే లేకుండా మేము కేవలం క్లాత్ సాయంతోనే, ఆ థ్రెడ్ సాయంతో ఏర్పాటు.